చదువుకున్న వాళ్ళందరికీ గవర్నమెంట్ ఉద్యోగాలు రావాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ రాదు. అండ్ ఎడ్యుకేషన్ ఉంది కానీ ఎంప్లాయ్మెంట్ అందరికీ ఇవ్వాలి అంటే చాలా కష్టమైన పని. అది ఇండియాలోనే కాదు, ప్రపంచంలో ఏ దేశంలో టూ పర్సెంట్ కంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎక్కడ ఉండరు. అది వాస్తవం. మీరు ఎవరికైనా అడగండి చెప్తారు. ఎంప్లాయ్మెంట్ అనేది గవర్నమెంట్ జాబ్ వస్తేనే ఎంప్లాయ్మెంట్ కాదు, గవర్నమెంట్కి సరిపడా ప్రొడక్టివిటీ ఏదైతే ఉంటుందో, ప్రోడక్ట్లు కానీ సర్వీస్ కానీ ఏదైతే ఉంటుందో అవన్నీ అందించడం కూడా ఎంప్లాయ్మెంటే అవుతుంది. ఆ ఉద్దేశంతో ప్రతిభ ఉండి, అవసరం ఉండి, చేయగలిగే శక్తి ఉన్నప్పుడు, మ్యాన్ పవర్ ఉన్నప్పుడు గవర్నమెంట్ కొంత సహాయం చేస్తే ఆ బిజినెస్ డెవలప్ చేసుకోవడానికి స్కిల్స్ కానీ, ఆ ప్రొడక్టివిటీ కానీ, సర్వీస్ కానీ చేయడానికి సిద్ధంగా ఉన్న ఎంతోమంది అన్ఎంప్లాయిడ్ పీపుల్స్ ఉన్నారు. అండ్ ఎడ్యుకేషన్ కంప్లీట్ పై ఇంట్లో కూర్చున్న వాళ్ళు, టాలెంట్ పట్టు చాలామంది ఉన్నారు. అలాంటి వారి కోసం ఒక అద్భుతమైన స్కీమ్ గవర్నమెంట్ టూ థౌజండ్ ఎయిట్లోనే లాంచ్ చేసింది. కానీ చాలా మందికి వాటి గురించి సరైన అవగాహన లేదు. అసలు ఏంటి ఈ స్కీమ్, ఏంటి, దీన్ని ఎలా అప్లై చేయాలి, ఏం చేయాలి, ఎలాంటి డాక్యుమెంట్ అవసరం అవుతుంది, ఎవరిని కలవాలి, ఎలా అప్లై చేయాలి అనేది కంప్లీట్గా గైడెన్స్ ఇవ్వడానికి ఈరోజు వీడియోలో చెప్పబోతున్నాను. సో ఇంకా లేట్ ఎందుకు? Hello hi everyone, welcome to Mee Kosam Health and Education channel. P M E G P ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్. దీని ఉద్దేశం ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉండి అండ్ అన్ఎంప్లాయిడ్ పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఆర్థికంగా ట్రైనింగ్ ఇచ్చి ఒక ఎంటర్ప్రెన్యూర్గా డెవలప్ చేయడానికి స్థాపించబడిన ఒక స్కీమ్ ఇది. దీని ద్వారా అప్ టు ఫిఫ్టీ ల్యాక్స్ వరకు గవర్నమెంట్ లోన్ శాంక్షన్ చేస్తుంది. అది కూడా up to forty five percent సబ్సిడీతో. దీని గురించి అసలు ఎలిజిబిలిటీ ఏంటి, ప్రాసెస్ ఏంటి, కంప్లీట్ గైడెన్స్ అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా వినండి, మీకే అర్థమవుతుంది. PMEGP ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్ ఎంఎస్ఎంఈ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో కొత్త వ్యాపారం చేయడానికి ప్రోత్సహించడానికి ఈ స్కీమ్ లాంచ్ చేయడం జరిగింది. దీని ఎలిజిబిలిటీ ఏంటి, ఎవరు అప్లై చేసుకోవచ్చు? మినిమం ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ ఉన్న ఇండియన్స్ పీపుల్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అండ్ మినిమం ఎయిత్ క్లాస్ అనేది పాస్ అయి ఉండాలి. ఇండివిజువల్గా కానీ లేదంటే ఫీమేల్స్ కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీస్ లేదంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కానీ, ట్రస్టెడ్ కానీ, సొసైటీస్ కానీ దీన్ని అప్లై చేసుకోవచ్చు. అంటే ఇండివిజువల్ అంటే వ్యక్తిగతంగా. సో ఇది ఇది ఎలిజిబిలిటీ. ఈ లోన్ అప్లై చేసుకున్న వాళ్ళకి సబ్సిడీ కూడా ఇస్తున్నారు. ఈ అర్బన్ ఏరియా అంటే పట్టణ ప్రాంతం ఏదైతే ఉంటుందో వాళ్ళకి fifteen to twenty five percent వరకు సబ్సిడీ ఉంటుంది. అదే గ్రామీణ ప్రాంతానికి చెందిన వారైతే ట్వంటీ ఫైవ్ నుంచి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వరకు సబ్సిడీ ఉంటుంది. స్పెషల్లీ ఎస్సీ ఎస్టీ మహిళలకి పట్టణ ప్రాంతం వారికి thirty five percent and గ్రామీణ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ ఉంటుంది. ఈ సబ్సిడీ ఎలా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక లక్ష రూపాయల లోన్ తీసుకున్నారనుకోండి, ఆ లక్ష రూపాయల లోన్ నుంచి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ అంటే నలభై ఐదు వేల రూపాయలు సబ్సిడీ వస్తుంది. అండ్ మిగతా యాభై ఐదు వేల రూపాయలు మీరు బ్యాంక్కి చెల్లించాలి. ఇది సబ్సిడీ. అండ్ లోన్ ఎంత వస్తుంది? మ్యానుఫ్యాక్చరింగ్ ప్రొడక్టివిటీ సర్వీస్ ఏదైతే ఉంటుందో వీటికి మినిమం ఫిఫ్టీ లాక్స్ వరకు ఇస్తారు. అదే సర్వీస్ ఓరియంటెడ్ ఉంటుంది బిజినెస్ ఏదైతే ఉంటుందో వాటికి పెట్టాలంటే ట్వంటీ లాక్స్ వరకు తీసుకోవచ్చు. మరి ఈ మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ సర్వీస్ కి సంబంధించిన ట్రేడ్స్ ఏముంటుంది ఒకసారి డీటెయిల్ గా చూస్తే, మ్యానుఫ్యాక్చరింగ్ కి సంబంధించి ఈ ఫుడ్ ప్రోడక్ట్ కి సంబంధించిన బేకరీ కానీ, పప్పులు కానీ, మసాలాలు, నూనెల ప్రాసెసింగ్ అండ్ మిల్క్ ప్రోడక్ట్ ఇట్లాంటివి బిజినెస్ ఏదైనా చేద్దాం అనుకుంటే ఇందులో వస్తుంది. అదేవిధంగా హ్యాండ్మేడ్ వస్తువులు అంటే జ్యూస్ కానీ, కేన్ అండ్ బ్యాంబో, కుండల తయారీ ఇలాంటివి హ్యాండ్మేడ్ వస్తువులకు సంబంధించి వస్తుంది. అదేవిధంగా టెక్స్ట్ అండ్ గార్మెంట్, ఇది డ్రెస్సెస్ కానీ, యూనిఫామ్ కానీ, బ్లాంకెట్స్ కానీ, హ్యాండ్లూమ్ కానీ, పవర్ లూమ్ కానీ ఇలాంటి వాటికి ఈ కేటగిరీ వస్తుంది. అదే లేదర్ ఉత్పత్తులు, లేదర్ ప్రోడక్ట్ అంటే చెప్పులు కానీ, బ్యాగులు కానీ, బెల్టులు ఇవి వస్తుంది. తర్వాత రీసైక్లింగ్, ఈ రీసైక్లింగ్ అంటే పేపర్ బోర్డ్స్, రీసైక్లింగ్ ప్లాస్టిక్ వస్తువులు, డిటర్జెంట్ అండ్ సబ్బులు, కాస్మెటిక్ ప్రోడక్ట్, అగ్రో బెస్ట్ units ఇట్లాంటివి ఈ ట్రేడ్స్ మేజర్గా ఉంటుంది. అదేవిధంగా సర్వీస్ ట్రేడ్కి సంబంధించి ఇవి రిపేరింగ్ సర్వీసెస్ అంటే కంప్యూటర్ రిపేరింగ్ కానీ, మొబైల్ రిపేరింగ్ కానీ, టూ వీలర్ కానీ, ఫోర్ వీలర్ గ్యారేజ్లు ఏర్పాటు చేయడం కానీ ఇట్లాంటి ఏదైనా ఉండి సర్వీస్ ట్రేడ్ కిందికి వస్తుంది. అదేవిధంగా transport services, trolley services, auto, taxi ఇట్లాంటి. బ్యూటీ వెల్ఫేర్స్, ఇందులో బ్యూటీ పార్లర్ కానీ, జెంట్స్ సలూన్స్ కానీ, ఫిట్నెస్, జిమ్, యోగా సెంటర్ లాంటివి స్టార్ట్ చేయొచ్చు. అదేవిధంగా ఫుడ్ సర్వీసెస్, ఫుడ్ సర్వీసెస్ అంటే hotel, restaurant, fast food center, catering service ఇట్లాంటివి వస్తాయి. తర్వాత I T and digital service అంటే ఇంటర్నెట్ కేఫ్ కానీ, సిఎస్సి కానీ, మీ సేవ కానీ, digital printing and photo studios ఇలాంటి కేటగిరీస్ వస్తాయి. అదేవిధంగా ఇవి కాకుండా కొన్ని అదర్స్ కూడా ఉంటాయి. టైలరింగ్ కానీ, ఫ్యాషన్ డిజైనింగ్ కానీ, డ్రైవింగ్ స్కూల్ కానీ, cold storage, rice mill services ఇలా ఇవి కూడా ఉంటాయి. సో ఇది మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ సర్వీసెస్కి సంబంధించిన ట్రేడ్కి సంబంధించి మినిమం ట్వంటీ ల్యాక్స్ నుంచి మ్యాక్సిమం ఫిఫ్టీ ల్యాక్స్ వరకు తీసుకోవచ్చు. ఇది లోన్ గురించి. దీనికి అప్లై చేయడానికి కావాల్సిన documents ఏంటి? ఏ స్కీమ్ అయినా సరే మినిమం documents అనేది రిక్వైర్మెంట్ ఉంటుంది. అయితే దీనికి దీనికి వ్యక్తిగతంగా గుర్తింపు ఉన్న Aadhaar card, PAN card and minimum education qualification eighth class certificates, caste certificate, photos and bank account statement six month వరకు ఉండాలి అండ్ ప్రాజెక్ట్ రిపోర్ట్. వీటితో పాటు trade licence, labour licence, I T ఉంటే ఓకే, జిఎస్టీ ఉంటే కూడా ఓకే, ఇంకా ఇవి ఉంటే హ్యాపీ, అంటే బ్యాంక్ లోన్స్ ఇవ్వడానికి ఇంకా ఇంట్రెస్ట్ చూపిస్తుంది. ఇవన్నీ documents రెడీ చేసుకోవాలి. ఇందులో ప్రధానమైనది ఏంటంటే ప్రాజెక్ట్ రిపోర్ట్. ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ ని బట్టి మీకు లోన్ అనేది వస్తుందా లేదా అని చెప్పొచ్చు. ప్రాజెక్ట్ రిపోర్ట్ కరెక్ట్ గా ఉంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ లోన్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ప్రాజెక్ట్ రిపోర్ట్ ఏంటంటే ఒక బిజినెస్ చేస్తున్నాం అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను హోటల్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. హోటల్ అంటే ఏముంటుంది, ఆ ఫుడ్ కి సర్వీస్ చేయడానికి వాటికి సంబంధించిన వస్తువులు కానీ, ఫుడ్ ప్రొడక్టివిటీ కానీ, దీనికి ఎంత ఖర్చు అవుతుంది, రెంట్ కానీ అండ్ కరెంట్ బిల్లు కానీ, దానికి సంబంధించిన ఇంకా ఏసీస్ కానీ అట్లాంటి ఏదైనా ఉంటే రిలేటెడ్ ఏదన్నా కానీ దానికి కంప్లీట్గా ఏ వస్తువులు అవసరమవుతుంది, దానికి సరిపడా ప్రైజెస్ ఎంత ఉంటుంది, మంత్లీ ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నాము, మంత్లీ ఎంత వచ్చే అవకాశం ఉందనేది కంప్లీట్గా డేటా ఉంటుంది దానిలో. సో బిజినెస్ చేయాలంటే మినిమం ఇన్వెస్ట్మెంట్ అవసరం ఉంటుంది. ఆ మినిమం ఇన్వెస్ట్మెంట్ అనేది ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్లో చూపిస్తాం. ఇది కంప్లీట్గా చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్తో మాత్రమే ఈ డిపిఆర్ అనేది చేయించుకోవాలి. ప్రాజెక్ట్ రిపోర్ట్ అనేది మీరు ఎక్కడైనా చేయించుకోండి, కానీ ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్తో చేయించుకోవాలి. ఇవన్నీ చేయించుకున్న తర్వాత సబ్మిట్ చేస్తేనే లోన్ వస్తుంది. సో ఈ ప్రాజెక్ట్ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు తెలిసిన వారు కానీ లేదంటే మాకు కాల్ చేయండి, డెఫినెట్గా మేము హెల్ప్ చేస్తాము. అండ్ మేము కూడా ఈ డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేసి ఇస్తాము. కంప్లీట్గా డాక్యుమెంట్ మాత్రమే కాదు, మీకు లోన్ ప్రాసెస్ మీకు అప్లై చేసి సబ్సిడీ వచ్చేంత వరకు ప్రాసెస్ అన్ని మేమే చెప్తాం. ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఏం చేయాలి, ఎలా ప్రాసెస్ ఉంటుంది, ఏ ప్రాసెస్లో ఎక్కడెక్కడ ఎవరినెవరిని కలవాలి, వాళ్ళకి ఏ డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తే మీకు తొందరగా వచ్చే అవకాశం ఉందో కంప్లీట్గా గైడెన్స్ కూడా మేమే ఇస్తాము. సో మీ దగ్గరలో ఉన్న వాళ్ళని కన్సల్ట్ అవ్వచ్చు, లేదంటే మాకు కాల్ చేయండి. మీరు అంటే మీరు తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఇండియాలో ఎక్కడి నుంచైనా సరే, ఏ స్టేట్ నుంచి అయినా సరే ఇబ్బంది లేకుండా ఎలాంటి టెన్షన్ లేకుండా కంప్లీట్ ప్రాసెస్ అయితే మేమే చేస్తాము. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేయండి, డీటెయిల్ మేము చెప్తాము. ఓకే, ఈ ప్రాసెస్ అయిపోయింది, డాక్యుమెంట్స్ అయిపోయింది, ప్రాసెస్ అయిపోయింది. Next online applications process P M E G P అనే వెబ్సైట్ కొడితే మీకు డీటెయిల్ వస్తుంది, పెద్ద సమస్య ఏం కాదు. అది స్క్రీన్ పైన కనిపిస్తున్న వెబ్సైట్లో లాగిన్ అవ్వండి, కంప్లీట్ ప్రాసెస్ కనిపిస్తుంది, స్టెప్ బై స్టెప్ ఉంటుంది, సింపుల్గా చేయొచ్చు. కానీ చేసే ముందు ఏ మిస్టేక్ చేయకూడదు, ఎందుకంటే ఇక్కడ డిస్టిక్ లెవెల్లో మీకు వెరిఫికేషన్ ఉంటుంది. KVIC కానీ డిఐసి కానీ కేవీఐఎంబి ద్వారా కానీ మీరు స్క్రీన్ చేస్తారు కాబట్టి మీ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి. కాబట్టి ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్తో మాత్రమే ప్రాజెక్ట్ రిపోర్ట్ చేసుకుని వాళ్ళే ఆన్లైన్ చేసుకునేటట్టు చేయాలి. ఇన్ కేస్ తప్పు చేస్తే రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఎక్స్పీరియన్స్ పర్సన్తోనే చేయించుకోవాలి. ఏ బిజినెస్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో ఆ బిజినెస్కి సంబంధించిన పూర్తి ప్లాన్ ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి నాకు కాల్ చేయండి, మీకు కంప్లీట్గా గైడెన్స్ చేస్తాము. ప్రాజెక్ట్ రిపోర్టు అండ్ ఈ రిమైనింగ్ డాక్యుమెంట్స్కి సంబంధించిన కొంచెం మినిమం ఫీజు ఉంటుంది, ఆ ఫీజు పేమెంట్ చేసుకుంటే మీకు కంప్లీట్ గైడెన్స్ మేము ఇస్తాము. రీపేమెంట్ అనేది ఎలా చేయాలి? రీపేమెంట్ అనేది మినిమం త్రీ ఇయర్స్ నుంచి సెవెన్ ఇయర్స్ వరకు ఉంటుంది. ఆఫ్టర్ సిక్స్ మంత్ కానీ ఆఫ్టర్ వన్ ఇయర్ కానీ మీకు ఈఎంఐ స్టార్ట్ అవుతుంది. ఈఎంఐ అనేది మీరు త్రీ ఇయర్స్ తీసుకుంటారా, ఫైవ్ ఇయర్స్ తీసుకుంటారా, సెవెన్ ఇయర్స్ తీసుకుంటారా అనేది దాన్ని బట్టి ఈఎంఐ ఉంటుంది. కొత్త బిజినెస్ చేద్దాం అనుకున్న వాళ్ళందరికీ ఈ స్కీమ్ అనేది ఒక అద్భుతమైన అవకాశం. అదే చాలా మంది ఈ PMEGP గురించి చాలా మంది కొన్ని డౌట్లు ఉంటాయి. ఇది గవర్నమెంట్ స్కీమ్ అయినా బ్యాంకులు సరిగా హెల్ప్ చేయట్లేదని చెప్పి అండ్ బ్యాంకులు ఇవ్వట్లేదని చెప్పి అండ్ ఇవన్నీ డౌట్లు ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి డౌట్ రావడం కరెక్టే, ఎందుకంటే బ్యాంక్ అనేది లోన్ ఇస్తుంది కానీ బ్యాంక్ డబ్బులు ఇవ్వదు. ఆ డబ్బులు అనేది పబ్లిక్కి సంబంధించిన డబ్బులు, ప్రాపర్టీ అది. కాబట్టి పబ్లిక్ ప్రాపర్టీని బ్యాంక్ వాడు హ్యాండిల్ చేస్తాడు అంతేగాని బ్యాంక్ నుంచి ఏమి ఇవ్వడు. అంటే మేనేజర్ దగ్గర నుంచి ఏమి ఇయ్యడు. అది పబ్లిక్ ప్రాపర్టీ కాబట్టి దాన్ని ఇవ్వడానికి చాలా విధాలుగా ఆలోచిస్తాడు. అంటే ఫస్ట్ వెళ్ళంగానే మేము లోన్ ఇస్తాం రండి అని చెప్పి ఎవరు పిలవరు. మేము ఫస్ట్ వెళ్ళంగానే ఓకే మీ మీ డీటెయిల్స్ ఏంటి, మీరు ఏం చేస్తారు, మీకు ఇంతకుముందు ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉందా, అండ్ మీ మీకు ఇన్ కేస్ మీకు బిజినెస్ లాస్ అయితే మీరు ఏ విధంగా కట్టగలరు, అండ్ మీ ప్రాపర్టీ ఏంటి, మీకు ఏమైనా ప్రాపర్టీ ఉందా అంటే సెక్యూరిటీ కోసం అడుగుతారు. ఇవన్నీ అడుగుతారు. అడిగిన తర్వాత కూడా ఒకటికి రెండు సార్లు సరే చూద్దాంలే అంటారు. మళ్ళీ వెళ్ళినప్పుడు కూడా సరే మీకు ఇది లేదు ఇది చేపించుకోమని అంటారు. ఇలా ఒక ఐదారు సార్లు తిరగడం ఉంటుంది. ఎందుకు ఇలా చేస్తారు అంటే మీ యొక్క ఓపికనే టెస్ట్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ రేపు ఏదైనా ఆర్థికమైన ఇబ్బంది వచ్చింది, బిజినెస్ కొంచెం లాస్ వస్తే, బిజినెస్ ఒకటే మీరు ఒకటే కాదు కదా, ఇలాంటి బిజినెస్ చాలా మంది ఇంతకుముందు చేస్తూనే ఉన్నారు. అలాంటి కాంపిటీషన్లో మీరు ఉండాలి. ఉండాలంటే ఈ ఈ కాంపిటీషన్లో అప్పుడు తట్టుకుంటారు లేదని చెప్పి పేషెన్సీ అనేది బ్యాంక్ మేనేజర్ కానీ ఫీల్డ్ ఆఫీసర్స్ కానీ హండ్రెడ్ పర్సెంట్ టెస్ట్ చేస్తారు. సో ఇది లేదంటారు, అది లేదంటారు, అది తీసుకురమ్మంటారు, అండ్ కొన్ని రోజులు ఆగమంటారు, మండే రమ్మంటారు, నెక్స్ట్ మండే అవుతూ వన్ మంత్ అవుతుంది, టూ మంత్స్ అవుతుంది, కొందరికి ఇలా ఇలా కొంచెం పోస్ట్పోన్ అవుతూ ఉంటుంది. దాని ఉద్దేశం ఏంటంటే వాళ్ళని వాళ్ళు మిమ్మల్ని తిప్పించుకోవాలని అయితే కాదు, దాంట్లో ఏదో ఒకటి ఉంటుంది. మీ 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 పేషెన్సీ అండ్ మీ రీపేమెంట్కి సంబంధించిన ఓపిక అనేది హండ్రెడ్ పర్సెంట్ టెస్ట్ చేస్తారు, అలా కొందరు అంటారు. సో ఇది బ్యాంక్ మేనేజర్ అలా అవ్వడానికి చెప్పడానికి కారణం కూడా వాళ్ళకు వాళ్ళకు ఉన్న లిమిట్స్ కానీ రూల్స్ కానీ రెగ్యులేషన్స్ అన్నీ ఉంటాయి. వాంటెడ్గా అయితే ఎవరు చెప్పరు. ఎందుకంటే ఏ బ్యాంక్ అయినా బిజినెస్ చేయాలి, ఎవరికైనా లోన్ ఇస్తే ఇంట్రెస్ట్ వస్తుంది, ఆ ఇంట్రెస్ట్ వస్తే గవర్నమెంట్కి యూజ్ అవుతుంది అండ్ వాళ్ళ బ్యాంక్ కూడా డెవలప్ అవుతుంది ఆలోచనలో ఉంటారు. కానీ ఇచ్చేటప్పుడు సవా లక్ష రూల్స్ ఉంటాయి కాబట్టి అవన్నీ ఫాలో అవ్వాలి. మీ పేషెన్సీకి టెస్ట్ అది అంతే. ఎవరైనా సరే మీరు మీ దగ్గర ఒక ఒక లక్ష రూపాయలు అప్పు అడిగారంటే అడంగానే అప్పు ఇచ్చేస్తే మీకు రేపు వాల్యూ ఉండదు. అండ్ రీపేమెంట్ ఆప్షన్ మీకు ఎలా చేస్తారో కూడా తెలియదు. తెలియనప్పుడు మీరు ఎలా ఇస్తారు? ఫర్ ఎగ్జాంపుల్ ఇండివిజువల్గా మీరే ఆలోచించండి, ఎవరైనా వచ్చి ఒక ఒక లక్ష రూపాయలు కావాలండి అని అంటే అడిగితే వెంటనే ఇచ్చేస్తారా? ఇవ్వరు కదా. ఎంత తెలిసిన వ్యక్తి అయినా సరే వాళ్ళ పర్పస్ ఏంటి, నిజంగానే వాళ్ళకి అవసరం ఉందా లేదా, వాళ్ళు ఈ డబ్బుని ఏ విధంగా ఖర్చు చేస్తున్నారు అది మీరు చూసి ఇవ్వాలి. ఏదో అడుగుతున్నారని చెప్పి ఇస్తే రేపు అతను తర్వాత ఏం చేస్తాడో తెలియదు కదా. ఈ రోజుల్లో ఎలా ఉందో తెలుసు కదా, ఎన్ని కోట్ల రూపాయలు ఎంతమంది మోసం చేస్తున్నారు బ్యాంకర్స్కి. కాబట్టి ఇవన్నీ ఉంటాయి. బ్యాంకర్స్ అంటే సింపుల్గా ఇచ్చేది కాదు, బ్యాంక్ మేనేజర్ నుంచి ఇచ్చే డబ్బులు కాదు, అది గవర్నమెంట్ డబ్బులే. కానీ పబ్లిక్ ప్రాపర్టీ అంటే మనలాంటి కస్టమర్ ఎంతోమంది వెయ్యి, రెండు వేలు, పదివేలు, లక్ష, పది లక్షలు అట్లా స్టోరేజ్ చేసి అంటే బ్యాంక్లో డిపాజిట్ చేసి వాళ్ళకి ఇంట్రెస్ట్ రావడం కానీ బిజినెస్ చేయడం కానీ ఏదో ఒక విధంగా బ్యాంక్లో ఉన్న డబ్బులే మనకి ఇస్తారు కాబట్టి వాళ్ళు ఇచ్చేటప్పుడు చాలా ఆలోచించి ఇవ్వాలి అండ్ ఇవన్నీ ఉంటుంది. సో ఇది ప్రాసెస్. అండ్ స్క్రీన్ పైన నెంబర్కి మీరు కాల్ చేయండి అండ్ మీ మీ రిక్వైర్మెంట్ చెప్పండి, మీకు ఏ లోన్ కావాలి చెప్పండి, ఎంత కావాలి చెప్పండి, మీరు ఎలా చేస్తారు చెప్పండి. ముందుగానే మీకు ఎలిజిబిలిటీ లేదంటే మీరు ప్రయత్నించడం కూడా వేస్ట్. కాబట్టి మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా అనేది ఫస్ట్ తెలుసుకోవాలి. ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. నేను కానీ లేదంటే మా సిఎస్ ఉంటారు, ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసే టీం ఉంటుంది, వాళ్ళు కంప్లీట్గా మీకు గైడెన్స్ చేస్తారు. సో ఇదండి, ఎవరైతే బిజినెస్ చేయాలని ఇంట్రెస్ట్ ఉండి ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండి బ్యాంక్ లోన్ తీసుకోవాలి, అది కూడా స్కీమ్ ద్వారా తీసుకోవాలి, అది కూడా సబ్సిడీ రావాలనుకున్న వాళ్ళకి ఇది ఒక అద్భుతమైన అవకాశం. సో ఈ లోన్ని, ఈ స్కీమ్ని ఉపయోగించుకోండి. సో ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకు కానీ మీకు తెలిసిన వారికి కానీ ఎవరికైనా ఉపయోగపడుతుంది అని మీరు అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్, ఇలాంటి స్కీమ్కి సంబంధించిన వీడియోస్ ఇప్పుడు నెక్స్ట్ అప్డేట్ వస్తూనే ఉంటుంది, ఒక్కొక్కటి చేస్తూ ఉంటాము. సో ఇదండి ఈ రోజు topic. Thank you, thank you so much.